రెండో దినవృత్తాంతంలో ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం. భయపడకుడి, జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతంలో ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం. భయపడకుడి, జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. భయము గురించే మాట్లాడుతూ ఉన్నాడు ప్రతిరోజు దేవుడు. మనుషులు ప్రతి విషయంలో భయపడుతున్నారు. పామంటే భయం, తేలంటే భయం, మనుషులంటే భయం, అప్పిచ్చిన వాడంటే భయం, అన్ని విషయాలలో భయం, భయం, భయం. ఆ భయం పోవాలంటే దేవుని మాట ప్రకారంగా రెండో దిన వృత్తాంతంలో ఇరవై అధ్యాయం పదిహేడు వచనం, భయపడకుడి, జడియకుడి, యెహోవా మీకు మీతో కూడా ఉండును. దేవుని తోడుంటే భయం అనేది తొలగిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాటి ప్రకారంగా మనిషి జీవించినప్పుడు, దేవుని మీద ఆధారపడ్డప్పుడు, దేవుని ప్రతి విశేషములు విన్నప్పుడు కార్యములన్నీ అద్భుతకరంగా మారతాయి. అద్భుతమైన జీవుని జీవితంలో మనం మారి అద్భుతమైన కార్యాలు చేస్తూ భయ.